చూడండి, కరివేపాకు వేసేసాను. చిటపట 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 అంటుంది. ఒక్కొక్కసారి పేలుతుంది కూడా, చాలామంది భయపడుతూ ఉంటారు కరివేపాకు వేయడానికి. నేను ఇప్పుడు ఇది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ చీలికలు వేసేస్తాను. దీంట్లో ఈ తాలింపు వేగేటప్పుడు ఇంగువ కూడా వేస్తారు. ఇంట్లో అయిపోయింది, అందుకని వేయట్లేదు ఇవాళ కూరలో. హోటల్స్లో అది కూడా పెడుతూ ఉంటారు కదా అప్పుడప్పుడు, ఉడిపి హోటల్స్లో అది. ఎందుకు అంటే వాళ్ళు ఎక్కువ ఉడకనివ్వరండి, కొంచెం ఉడకనిస్తారు ముక్కల్ని. ఎందుకంటే దాంట్లో విటమిన్స్ అన్నీ పోతాయి అంటే ఎక్కువ ఉడికితే, అందుకని కొంచెమే ఉడకనిస్తారనమాట. చాలా బాగుంటుందండి, చాలా విటమిన్స్ ఉంటాయి దీంట్లోనూ. మంచి హెల్దీ food అంటే గుమ్మడికాయ కూడా ఉంది దాంట్లో. ఇప్పుడు చూసారంటే చూడండి, దోరగా ఎగిపోయినాయి, కొంచెం మంచి కలర్ వచ్చినాయి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ కూడాను. ఇప్పుడు ఇంకా కొంచెం బాగా వేగాలి అంటే మనం పసుపు ఉప్పు కూడా వేసేసుకోవచ్చు ఉల్లిపాయల్లో. ఉల్లిపాయలు బాగా పడతాయి చక్కగా, చాలా బాగుంటుంది అనమాట. దానికి కొంచెం పసుపు, అసలు కూరల్లో పసుపు వేయకపోతే మగపిల్లలు పెట్టకూడదంటండి, అది చాలా మంచిది కాదంట. చాలామంది చెప్తారు పెద్దవాళ్ళు, ఉప్పు వేయదు పసుపు వేయని కూరలు అవి మగపిల్లలు పెట్టకండి అమ్మా అని. మన పులుసుకి ఎంత కావాలో అంత ఉప్పు కూడా వేసేసుకుందాం. పులుసు కదా కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. మూడు స్పూన్లు వేసేస్తున్నాను నేను, ఎందుకంటే చాలా ఎక్కువ ముక్కలు కోసేసుకున్నాను ఇవాళ, తినేయాలి అని. చాలా ఇష్టం నాకు పులుసుల కూరలు అంటే చాలా ఇష్టం అనమాట. చూసారా ఎలా అయిపోయిందో ఉల్లిపాయ, మంచిగా మంచి కలర్ వచ్చింది చక్కగా. ఇంకా చూడండి బాగుంది కదా, మంచిగా సూపర్గా ఉంది.